ఆహానా ఊరంటా ఓహ్నా ఊరెంటూ ఇదేం ప్రారంభంలో నాయనా నీకు చచ్చిపోతున్న కనమే నేను చవ్వకపోతే అప్పులు వాడు నన్ను చంపుతారే తల్లి పొడకా చనిచి ఇవ్వకుండా నేనే చచ్చిపోలనుకుంటున్నా తల్లి కాస్తారీ కుడి కలుతో ఈ బలను పో తను తన్ని పుణ్యం కట్టుకోవే తల్లి ఎవరే బలవచ్చు ఈ కార్యక్రమం ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి దాంతో అప్పులు వాళ్ళని కొట్టి తరిమేస్తానే తల్లి డబ్బు గురించి నా కాతుల పేరు అమ్మానంటా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి తెచ్చుకో ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోనూ నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది మీరు ఇద్దరు కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో అంటుండేవో తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు రేపే బయలుదేరతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి బట్టి పల్లెటూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియ తెలియదు

ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బడగటం నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మా వైపు తెలియనివ్వకపోవటం నాకు అర్థం కావటం అదంతా నీకు ఎందుకు లేరా రెండు రోజుల్లో డబ్బా ఏర్పాటు చేస్తాను ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా ఇప్పుడు పడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తొస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నాం కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నామా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేద్దు కానీ మూగ పీనుగు కోకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తారు మూసైన హలో భూపతి ఏమిటి ఫ్రెండ్ పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడి పడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను పనిలో పని నిన్ను చూసిపోదామని వచ్చా పద పద లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడదు కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యమైనా వాయించగలవా ఒక చేత్తో వేణ కూడా ఓ వైద్యాలు దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం నవలంతా వస్తున్న ఆహా ఆహా అమ్మా ఉర్రవాడు బహుశల్ మార్గుల్లా ఉన్నాడు ఆహా దాడిలో పడుంది ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగుడి మెడలో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేను ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టగా పాపాది ఆ పాపని రేపులో ఒక్కవూ పువ్వు పెద్దాం అయితే దేనికి ప్రొసీడ్ ఏమే జింగిరి బింగిరి ఎలా ఉన్నావ్ చెరా చిక్కిరి బిక్కిరి వొల్ల మాట చూపుతున్నా నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలి అప్పడం ఏయ్ అరు అదే అదే నా కవలసింది చెవి కోసేని మేకలాగా తొక్కు కోసేని పిలిలాగా అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు పిట్టు బాగా కేకలు పెట్టు బిట్టు హ ఏమింటారు నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదరు నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్ని మా దొరల భాషలో ముద్దుగా పడ్డారు బోడి మీ తెలుగు భాషలో మానభంగవ అంటారు